అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో జోగి రాజీవ్ అరెస్ట్. ప్రభుత్వం కక్ష సాధింపులకు పాల్పడుతోందన్న జోగి రమేష్. కాసేపట్లో శ్రీహరికోటకు ఏపీ డిప్యూటీ సీఎం, షార్లో నేషనల్ స్పేస్ డే ఉత్సవాలకు హాజరు. ఇవాల్టితో ముగియనున్న విశాఖ ఎమ్మెల్సీ నామినేషన్ గడువు, కూటమి అభ్యర్థిపై సస్పెన్స్, నేడు ప్రకటించే ఛాన్స్. ఇవాళ వైసీపీ ప్రజాప్రతినిధులతో వైఎస్ జగన్ సమావేశం, ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై దిశానిర్దేశం. సౌత్ కొరియాలో కొనసాగుతున్న రేవంత్ టూర్, ఇవాళ పలు కంపెనీల ప్రతినిధులతో సీఎం భేటీ. హైదరాబాద్లో దంచుకొట్టిన వాన, కుండపోత వర్షంతో రోడ్లన్నీ జలమయం. శ్రీ సత్యసాయి జిల్లాను ముంచెత్తిన భారీ వర్షం, ఇళ్లలోకి చేరిన వర్షపు నీరు, తడిసి ముద్దయిన ధాన్యం. తెలంగాణలో మరో మూడు రోజులు వానలు, పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. నేడు ఢిల్లీలో ఏఐసీసీ కీలక సమావేశం, మూడు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలపై చర్చ. వయనాడ్లో ఇంకా తెలియని నూట ముప్పై మంది ఆచూకీ, కొనసాగుతున్న రెస్క్యూ ఆపరేషన్.